మన పరిస్థితులు ఎంత భీకరముగా ఉన్నా, ఎంత అల్లకల్లోలంగా ఉన్నా, ఎంత భయంకరముగా ఉన్నా, అది యెరికో గోడంత ఎత్తుగా ఉన్నా, ప్రభువుతో నడిచే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే ప్రార్థనలోను, వాక్యములోను, విశ్వాసములోను, సహవాసములోను, దేవుని యొక్క దృష్టికి యోగ్యమైన వాటి యందు మనస్సు కలిగిన వ్యక్తిగా, పైనున్న వాటి మీద మనస్సు కలిగిన వ్యక్తిగా నీ ఆత్మీయ ఘటాన్ని నువ్వు కాపాడుకుంటూ దేవుని దృష్టికి ఇష్టమైన వాటిని చేయటానికి మనస్సు కలిగిన వ్యక్తులు జీవితాల్లో దేని కొరకు చింతించవలసిన అవసరత లేదు. వారితో యేసయ్య ఉంటాడు, యేసయ్య వారితో నడుస్తాడు. యేసయ్య వారి జీవితాల్లో జరిగే ప్రతి విషయంలో కూడా ఆయన జోక్యం చేసుకుంటాడు. నా బిడ్డకి ఏం సంభవించబోతుంది, ఏం జరగబోతుంది, తెలియని అపాయాలు ఏమైనా ఉన్నాయా, పొరపాటున ఏదైనా తెలియని నిర్ణయం తీసుకుని కష్టంలో నష్టంలో పడబోతుందా, అన్ని విషయాల్ని, నీ జీవితాన్ని గూర్చినటువంటి సమస్త విషయాల్ని దేవుడు తన ఆధీనంలో తీసుకొని ఆయన కృపతో నిన్ను నడిపిస్తూ దీవిస్తూ ముందుకు వెళ్లే విధంగా నిన్ను బలపరుస్తూ ఉంటాడు దేవుని బిడ్డ.